Hi friends, welcome to MLA Varanasi Surya. Rajesh గాడి మీద సినిమా అని అనౌన్స్మెంట్ చేయగానే చాలామంది ఫ్యామిలీ మెంబర్స్ షాక్ అయిపోయారు. అంటే సినిమా చేయగలిగే సత్తా మన జన సైనికులు ఉందా అంటే ఈ జన సైనికుడికి ఉంది. ఎందుకంటే డిఫాల్ట్ మనము సినిమా ఇండస్ట్రీలో ఉండేది, మనకి ఎక్విప్మెంట్స్ కావచ్చు, ఆర్టిస్టులు, టెక్నీషియన్లు కావచ్చు, అందరూ అందుబాటులో ఉంటారు. ఇప్పుడు రెడీ కావాల్సింది ఏంటంటే వీడి మీద టోటల్ ఆ ఇన్సిడెంట్స్, రియల్ ఇన్సిడెంట్స్ ఏవైతే జరిగి ఉంటాయో అవన్నీ గ్యాదర్ చేసి టోటల్గా ఒక స్క్రిప్ట్ డిజైన్ చేయడమే లేట్. సో ఆల్రెడీ నా ఫ్యామిలీ మెంబర్స్కి, నా రైటర్స్కి ఇది స్క్రిప్ట్ డిజైన్ చేయమని చెప్పేసి ప్రిపేర్ చేయడం జరిగింది. వాళ్ళకి ఏంటంటే గ్రౌండ్ వర్క్ ఇది, ఎందుకంటే రియల్ ఇన్సిడెంట్స్ కాబట్టి పనికిమాలినోడు చేసిన ఎన్నో పనికిమాల లత్కోర్ పనులు చాలా ఉన్నాయి. ఆ లత్కోర్ పనులన్నింటినీ యూట్యూబ్లో తవ్వి తీసి మొట్టమొదటి నుంచి ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి స్నేహితుల్ని ఏమార్చి, దళిత బిడ్డల్ని ఏమార్చి, అక్కడ కువైట్లోనూ ఖత్తర్లోనూ ఉన్న దళిత బిడ్డల్ని ఏమార్చి వాళ్ళ దగ్గర ఓపెన్ డొనేషన్ దొబ్బి, సో ఈడికీడు కూలబడుకొని ఎలా డెవలప్ అయ్యాడు, దాని తర్వాత ఫేస్బుక్ అని, యూట్యూబ్ అని అలా ఇలా అటు అటు ఇటు మొత్తం జనాల్లోకి వచ్చి అసలు మేజర్గా వైఎస్ఆర్సీపీకి వచ్చి అక్కడ నాకు ప్లేస్ వర్కౌట్ కావట్లేదని చెప్పేసి జనసేన వైపు చూసి జనసేన ఉమ్మేస్తే నేరుగా టీడీపీ వైపు వస్తే అక్కడ వీడికి కలిసి వచ్చింది. లోకేష్ గారు అనే ఒక అమాయకుడు వీడి ట్రాప్లో పడ్డాడు. ఎలా ట్రాప్లో పడ్డాడు? సో టీడీపీ ఎందుకు వీడిని ఎంటర్టైన్ చేసింది? దాని తర్వాత ఒకనొక స్టేజ్లో కూటమిలో ఉండగానే పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు ఓడిస్తా అని చెప్పాడు. ఈ బాడకవు చేసే లత్కోర్ పనులన్నింటినీ ఒక సినిమాగా రూపొందిస్తే ఎలా ఉంటుంది అనేది ప్లానింగ్. సో టోటల్ పూర్తిగా పక్కా స్క్రిప్ట్ రెడీ అయిపోతే కొడక నీ మీద సినిమా చేయడం పెద్ద మ్యాటర్ కానే కాదు. టైటిల్ మాత్రం ఇదే రోయ్, ఊసరవెల్లి రాజేష్. ఎలా ఉంది టైటిల్? అదిరిపోద్ది అంతే. నీకు అంతకంటే దారుణమైన టైటిల్ ఏం పెడతాం? ఎన్నో ఉన్నాయి. సబ్ టైటిల్స్ కూడా పెడదాం. పనికి మాలనోడు, బజారు గాడిద, కంచెర గాడిద, అడ్డగాడిద, ఇవన్నీ సబ్ టైటిల్స్ పెడదాం, బాగుంటాయి. ఏమంటావు రాజేష్? నువ్వు అన్నీ నాకు ఈ వీడియోలన్నీ చూస్తున్నావని నాకు తెలుసు, కానీ ఇంకా ఇంకా అగ్రెసివ్గా ఉంటాయి వీడియోలు. వీలైతే ఇప్పుడు రోజు రెండే పడుతున్నాయి, 3, 4 కూడా పడతాయి కొడక.
నిన్నంత ఈజీగా వదిలే సమస్య లేదురా. ఎందుకంటే నువ్వు జనరల్గా రాజకీయాలు చేస్తే ఎవ్వడు కాదండు. నువ్వు అడ్డదిడ్డంగా రాజకీయాలు చేసి ఎవరినో తొక్కి పైకి రావాలనుకుంటే కుదరదురా రాజేష్. అఫ్కోర్స్ ఇప్పుడు లోకేష్ గారు తొక్కించుకుంటాను, నేనేం చేయలేను. కానీ ఏం చేస్తారు, చెప్పాలి తప్పట్లేదు. మరి ఆయన అంత అమాయకంగా, మరీ అంత అమాయకంగా ఉంటే ఎవరేం చేస్తారు? నీ పంట పండుతోంది అంతే. లోకేష్ గారు అమాయకంగా ఉండి ఆయన నిన్ను వాడుకోవాలని చూస్తున్నారు. నువ్వేం చేస్తున్నావు అంటే రివర్స్లో తన్ని వాడేసుకుంటున్నావు. వాడేసుకుని ఎటు తిరిగి టీడీపీలో కూర్చోవాలని చూస్తున్నావు. అక్కడ నీకు ఎక్కడ తేడా కొడుతుందంటే మంగళగిరి పార్టీ ఆఫీస్లో నువ్వు ఎన్ని కథలు చేసి అక్కడ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత కూడా అగైన్ రిజెక్ట్ రిజెక్ట్ కొడుతోంది టీడీపీలో. ఆ విషయం బయట జనాలు తెలియకపోవచ్చు, కానీ మాకు క్లియర్గా తెలుసు. రిజెక్ట్ కొడుతూ ఉంటే అంటే బయటికి తన్నేస్తూ ఉంటున్నారు, నువ్వు లోపలికి దూరాలను చూస్తున్నావు, బయటకు తంతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో నీకేంటి, వేరే ఆధారం లేదు, వేరే పార్టీ లేదు. అయితే గీస్తే ఏదైనా సరే చచ్చినా బతికినా టీడీపీలోనే అన్నంత సిచ్యువేషన్ ఉంది నీకు. టీడీపీ ఒక్కసారి వద్దనుకుంటే నీ భవిష్యత్తు ఊహించుకోరా. సో ఇవన్నీ కలగలిపి టీడీపీ దగ్గర నువ్వు చేసే వ్యవహారాలు, బ్యాక్డోర్లో నువ్వు చేసే వ్యవహారాల దగ్గర నుంచి స్టార్టింగ్ స్టేజ్లో నువ్వు స్నేహితులను ఏమార్చిన దగ్గర వరకు టోటల్గా టాప్ టు బాటం ఒక స్క్రిప్ట్ డిజైన్ చేయమని చెప్తున్నాను. స్క్రిప్ట్ డిజైన్ అయిందనుకో, ఖచ్చితంగా కమింగ్ ఎలక్షన్స్కి నీ మీద ఓ సినిమా వచ్చే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను రా. ఇదేదో సరదాగా అనుకోవద్దు, ఖచ్చితంగా నీ మీద సినిమా ఉంటుంది నాన్న. సో ఊసరవెల్లి రాజేష్ అనే టైటిల్తో ఓ సినిమా చేద్దాం, ఈడి తాట తీద్దాం. రే రాజేష్, ఎవ్వరు వదిలినా ఈ జన సైనికుడు మాత్రం నిన్ను వదలడు. నువ్వు అలాగే అప్డేట్లు ఇస్తుండాలి, అలాగే వీడియోలు చేస్తూ బతుకుతూ ఉండాలి. నిన్ను ఏ పార్టీ దేక్కుండా చేస్తాను గుర్తుపెట్టుకో. ఈవెన్ టీడీపీ నుంచి కూడా నిన్ను తన్ని తరిమేసే రోజు వస్తుంది. నా అప్డేట్లు ఎన్ని రోజులనే అవుతారు, విచ్చలవిడిగా వీడియోలు వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, వైరల్ అవుతాయి. ఒక రోజు అవుతారు, 2 రోజులు అవుతారు. నేను వీడియోలు కంటిన్యూగా ఇస్తూనే ఉంటాను. నాకు ఇదే పని రే, నిన్ను టార్గెట్ చేయడమే. నువ్వు జనాలను టార్గెట్ చేసావు, జనాల్ని ఏ మార్చి నువ్వు బతకాలని చూసావు. నా కొడక, నేను నిన్ను టార్గెట్ చేశాను, నిన్ను వదిలే సమస్య లేదు. ఇమ్మీడియట్ ఇటు ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ కొట్టండి. ఈ నా కొడుకు రాజకీయాల్లోనే కాదు, జనాల్లో కూడా, యూట్యూబ్లో ఉండడానికి కూడా ఈడు పనికిరాడు. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.